తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీచక్ర ఉపాసకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ మణికంఠ శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
సంతోషం మిమ్మల్ని కలవటం.
అమ్మవారి అనుగ్రహం.
ధన్యవాదాలండి గురుగారు.
చెప్పండి.
ఎన్నో సందేహాలండి, ప్రత్యేకించి గోత్రం విషయంలో కొన్ని సందేహాలు అడుగుతుంటారు ప్రేక్షకులు కామెంట్స్ రూపంలో.
అవును.
అందులో ఒకానొక సోదరి అడిగింది ఏమిటంటే, మా భర్త గోత్రం తెలియదండి నాకు, చాలా ప్రయత్నించాను కానీ వారికి గోత్రం అనేదే లేదంటున్నారేమని అడిగితే తెలియదంటున్నారు మా అత్తమామల్ని అడిగినా కూడా. ఇప్పుడు నా గోత్రం అంటే పుట్టింటి గోత్రం ఏదైతే ఉందో దాంతోనే పూజ చేయించొచ్చా, అది చెప్పే మా పిల్లల పేరు భర్త పేరు ఇలాగా అని అడుగుతున్నారు. ఇప్పుడు భర్త గోత్రం తెలియకపోతే పరిస్థితి ఏంటి, ఏ గోత్రంతో పూజించాలి?
వాస్తవానికి ఏమిటంటే గోత్రము అనేటువంటిది ఎక్కడి నుంచి ప్రారంభమైంది అంటే ఋషుల దగ్గర నుంచి ప్రారంభమవుతూ ఉంటుంది. సప్త ఋషులు శాఖల నుంచి ప్రారంభమైనటువంటివే గోత్రాలు. ఇందులో కొంతమంది ఏమిటంటే ఆ గోత్రికులు తెలియనకపోతే అంటే వంశవృక్షము అనేటువంటిది ఉంటుంది ఒకటి. ఆ వంశవృక్ష నాడుల్ని మనం పరిశీలన చేసుకోవాలి. తాతగారు ఎవరు, తాతగారు ముత్తాతగారు ఎవరు, వీరు ఏ ప్రాంతం వారు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామ దేవతని ఎవరు ఆరాధించేవారు, ఈ గ్రామ దేవత కానీ లేకపోతే ఆ యొక్క ఊర్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆలయంలో ఎవరు దీన్ని ధ్యానం చేసేవారు, వారు ఏ వంశీకులు, వారి దగ్గర నుంచి ఎన్ని తెగల వారు ఆ గ్రామంలో ఉన్నారు, ఆ తెగల వారి దగ్గర నుంచి కూడా ఎవరెవరు ఏ విధమైనటువంటి వ్యవస్థలోకి వచ్చారు, అది లాగితేనే దాన్ని వంశవృక్షము కింద పరిగణిస్తాం.
ఓ ఓ
మీరు ఏ ఊరు వారైనట్టు బందరవారండి, మాది రాజమండ్రి అండి, మాది హైదరాబాద్ వాసులం అండి, మేము ఇలా చెబుతూ ఉంటాం.
అవును.
ఇక్కడ వారందరూ కూడా బొడ్రాయి అనేటువంటిది ఉంటుంది మీకు హైదరాబాద్లో. ఆంధ్రాలో బొడ్రాయి అనేది ఎక్కడ కనబడదు. ఇక్కడ పోతురాజులు ఎక్కువ కనబడుతుంటారు.
ఉండదు.
ఆంధ్రాలో హనుమంతుల వారి ప్రతిమలు ఎక్కువ కనబడుతూ ఉంటాయి. అక్కడి నుంచి దీన్ని ఎవరు ఆరాధన చేసేవారు అంటే తెలంగాణలో బోనాలు బాగా జరుగుతాయి, మనకి దసరా బాగా జరుగుతుంది.
అవును.
ఈ రెండు విషయాల్లోని కొలిచేటువంటి దైవమూర్తులు ఎవరు, వాళ్ళు ఏ శాఖ వారు అనేది మనం తెలుసుకోవాలి. ముందుగా శాఖ అనేటువంటిది కానీ గోత్రం అనేటువంటిది కానీ ప్రాధాన్యత ఎక్కడ అంటే మనం చేసేటువంటి ప్రతి కార్యక్రమంలోనూ అందరికీ భాగస్వాములు ఉంటారు. ఒక ఉత్సవాలు జరుగుతున్నాయనుకోండి, పందిరి ఒక అతను వచ్చి వెయ్యాలి అని లెక్క ఉంది, శాఖ చాకలతనే తీసుకురావాలని లెక్క ఉంది.
అవును.
అదేవిధంగా పట్టు వస్త్రాలు ఇతనే నెయ్యాలి అని ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక కులానికి దాన్ని అప్పచెప్తారు. అందుకోసం అని చెప్పి ఈ రోజుకి కూడా పట్టు వస్త్రాలు కొంతమంది తీసుకురావాలి అని ఆనవాయితీగా వస్తుంటాయి.
ఉంటుంది. అవును.
దీన్ని పూజించే వారి బట్టి గోత్రము ఆధారపడి ఉంటుంది. ఇది లెక్కండి.
ఆహా.
అసలు గోత్రం అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. అయితే కొంతమంది మరిచిపోయి లేదా జీవనోపాధి కోసం పక్క ఊర్లు వచ్చి ఇక్కడ స్థిరపడి ఆ గోత్రాన్ని మర్చిపోయారు, తెలియలేదు.
వలస.
అప్పుడు ఏం చేసుకోవాలి అంటే మమ యజమానస్య పరమశివ గోత్రస్య అని చెప్పుకోవాలండి. అంతేగాని భార్య యొక్క గోత్రాన్ని భర్తకి అనువదించడానికి పనికిరాదు.
ఓ.
దోషం అది.
దోషము అని కాదండి, ఇక్కడ ఏమని చెప్తామంటే గంతకు తగ్గ బొంత, ఇద్దరు భలే దొరికారు ఆలుమగలు, బ్రహ్మ మీ ఇద్దరికి ముడిపెట్టి ఉన్నారు అని.
<laughs>
అంటే ఎక్కడో పుట్టినటువంటి అబ్బాయి ఒక వాతావరణంలో పెరిగి ఎక్కడో పుట్టినటువంటి అమ్మాయి ఇరువురిని వివాహం చేసుకున్న తర్వాత ఆడపిల్ల అయిపోతుంది. అంటే ఆ వంశాన్ని నిలబెట్టడానికి ఉపయోగపడేటువంటిది భార్యస్థానం.
అక్కడే ఉంటారు.
ఎవరి వంశం? అబ్బాయి యొక్క వంశం. అబ్బాయి ఇంటి పేరు వస్తుంది కదా అమ్మాయికి.
అంతే. అవును.
అసలు ఆడపిల్ల పుట్టడము అనేటువంటిది ఇంటిలో మహాలక్ష్మి పుట్టిందంటారు కదా. అసలు ఆడపిల్ల ఉన్న ఇల్లు ఎంత అద్భుతం అంటే ఆ యొక్క తండ్రి ఆ పిల్లని దానం చేసి ఇంకొక ఇంటికి వెలుగునిచ్చేటువంటి స్థాయిలో ఉన్నాడు.
పంపించడం.
అర్థమైందండి? బంధువులు, స్నేహితులు, అక్క చెల్లెలు, అమ్మ నాన్నలు వీళ్ళందరినీ విడిచిపెట్టి నువ్వే ప్రపంచం అనుకుని ఈ అమ్మాయి వచ్చేస్తుంది కదా, అప్పుడు ఈ అబ్బాయి యొక్క వంశాన్ని అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇక్కడ వాళ్ళ వంశము అని చెప్తారు. వివాహంలో కూడా గౌరీ పూజ చేస్తున్నప్పుడు అస్య యజమానస్య గోత్రస్య అని చెప్తారండి. మూడు తరాలు కూడా వివాహం జరుగుతున్నప్పుడు కన్యాదానం దగ్గర చెప్తారు.
చెప్తారు. అవును.
ఒకవేళ లేకపోతే పరమశివ గోత్రస్య అని చెప్పుకోవాలి. మనకి పరమశివ గోత్రస్య అని తెలియలేదు అనుకోండి, మార్కండేయ గోత్రస్య అని చెప్పుకోవచ్చు. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. అందరికీ ఆయనే. చాలామంది ఆ గోత్రాన్ని ఏ విధంగా చెప్పుకోవాలంటే శ్రీకృష్ణుడికి 16,000 మంది అమ్మాయిలు వివాహం చేసుకున్నారు, అలరించారు అని చెప్తూ ఉంటారు. ఏ పురాణాలో కూడా వివాహం శ్రీకృష్ణుడు 16,000 మందిని చేసుకున్నట్టు ఉండదు. ఒకానొక రాజు 16,000 మంది మహారాణులను ఇబ్బంది పెట్టినప్పుడు వారు మళ్ళా వెళ్ళి జీవితాన్ని కొనసాగించాలి అంటే వారు ఎక్కడ అవమానపడిపోతారో, వారికి ఎక్కడ నీలాపనిందలు కలుగుతాయో అని చెప్పి శ్రీకృష్ణుడు నేను చేసుకున్నాను పెళ్ళి అని మీరు చెప్పుకుని బతకండి అని చెప్పారు.
తిరిగి అంగీకరించు.
అర్థమైందండి? అది త్యాగం, అంటే ఆ ఇంటి పేరు ఇచ్చారు.
అద్భుతం.
అదేవిధంగా ఇక్కడ పరమశివుడు మనందరికీ తన గోత్రాన్ని ఇచ్చాడు. గోత్రం తెలియకపోతే యజమానస్య పరమశివ గోత్రస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సపరివారస్య సమాంత్రస్య అని చెప్పుకోవాలండి.
అని చెప్పు. ఇప్పుడు మీరు ఈ విధంగా చెప్పారండి. ఇప్పుడు కొన్ని ఏంటంటే అత్తగారు మామగారు ఇలా ఉంటారు. అంటే యజమాని అన్నారు కదా అని భర్త పేరు, భార్య పేరు, పిల్లల పేరే చెప్పేస్తారు. ఇంకెవరైనా కుటుంబ సభ్యులు ఉన్నారంటే అమ్మ, నాన్న, అత్త, మామ ఇలా చెప్తూ ఉంటారు. ఇది ప్రక్రియ, ఇది పద్ధతేనా అండి? అసలు ఎలా చెప్పాలి గోత్రం?
వేర్లు లేకుండా చెట్టు ఉండదు, గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులు వేర్లు లాంటి వారు. అందుకే మీకు సైన్స్లో కూడా తల్లి వేరు పిల్ల వేరు అని మాత్రమే చెప్తూ ఉంటారు మనం చదువుకున్నప్పుడు. మెయిన్ ప్రధానం తల్లిదండ్రులు. వాస్తవానికి అందరూ ఏం చెప్తారంటే కనిపించే దైవం సూర్యుడు అని చెప్తారు. సూర్యుడి కంటే ముందు కనిపించే దైవం తల్లిదండ్రులే.
తల్లిదండ్రులు.
ఎందుకు తెలుసా? తెల్లవారుజామునే పిల్లాడి స్కూల్కి టైం అయింది లే అని చెప్పి తండ్రి, ఒరే లేవరా స్కూల్కి టైం అయింది అని చెప్పి తల్లి, వీళ్ళిద్దరి మాటే మనకు ముందు వినపడతాయి.
అవును.
గబగబా హోంవర్క్లు చేయలేదు, నువ్వు తాగు, పిల్లాడికి బాక్స్ పెట్టు, ఇవే వినబడతాయి. అంటే తల్లిదండ్రులు మొట్టమొదట మనకి వినబడేటువంటి శబ్దం తల్లిదండ్రుల శబ్దం. ఆ తర్వాతే డోర్లు తీస్తారు, కట్టెలు తీసి పిల్లల్ని లేపుతారు. అర్థమైందండి? కాబట్టి మొట్టమొదటి దైవం, మొట్టమొదటి గురువు తల్లిదండ్రులే. కాబట్టి వారి పేరు చెప్పాలి. ఇందులో కొంతమంది ఏంటంటే భర్త అంటే తండ్రి కాలం చేసేసాడు, తల్లి ఉంది, అప్పుడు ఏం చెప్పుకోవాలని ఫస్ట్ తల్లి పేరే చెప్పాలి.
అంటే అత్తగారు ఉన్నప్పుడు.
ఇప్పుడు మా నాన్నగారు లేరు, మా అమ్మగారు ఉన్నారు, నేను గోత్రం చెప్పించుకోవాలి, మా అమ్మ పేరే ముందు చెప్పుకోవాలి.
ఓ
తల్లే కదా మన శరీరాన్ని ఏర్పరిచింది, తండ్రే కదా మన బాధ్యతలు తీసుకున్నది. కాబట్టి ముందు వాళ్ళ పేరు చెప్పి వంశస్య తండ్రి పేరు చెప్తున్నారు.
ఫస్ట్ వాళ్ళ పేరు చెప్పాలి.
ఇప్పుడు ఉదాహరణకి నాది ఉంది కాశ్యప గోత్ర సత్యవాణి నామధేయస్య వంశోధారక అని చెప్పి నా పేరు చెప్పుకోవాలి.
అవునండి.
ఒకవేళ నాకు తల్లి లేరు, తండ్రే ఉన్నారు, కాశ్యప గోత్రస్య సూర్యనారాయణమూర్తి శర్మ వంశోధారకస్య అని మళ్ళీ ఇక్కడ చెప్పుకోవాలి. తల్లిదండ్రుల పేరు మొట్టమొదటిగా చెప్పుకుని తర్వాత వీళ్ళ పేరు చెప్పుకోవాలి.
చెప్పాలి.
ఇది ప్రాధాన్యం అండి. ఇదే వ్యవస్థ.
ఇది ఇలాగే చేయాలి.
తల్లిదండ్రులు చెప్పుకోకుండా కింద వారు చెప్పుకోవడం అనేది పనికిరాదు. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ పిల్లల పేర్లు, వాళ్ళ పిల్లల పేర్లు, ఇవి అవసరం లేదండి. యజమాని ధర్మపత్ని ఫస్ట్ తల్లిదండ్రులు, యజమాని ధర్మపత్ని సకుటుంబం చెప్పులు చాలు. ఎందుకంటే మనం చేసిన ప్రతి పుణ్య ఫలితము మన పిల్లలకే కాబట్టి
వారి పేరు చెప్తే సరిపోతుంది.
సరిపోతుంది.
ఇది పెద్ద సందేహం, చాలా చక్కగా నివృత్తి చేశారు గురుగారు. ధన్యవాదాలండి.
పరమేశ్వరార్పణమస్తు.